నీ అవ్వ, నేను కూడా నీకు దొరికినా? నీ అవ్వా, వారి పిల్లగా ఇక రారా, ఇక రా.
ఏందే ముత్తనా?
అరే వారి, నువ్వన్నా చెప్పురా.
ఏం చెప్పాలి?
ఈ గద్దె కట్టినప్పుడు దీనికి ఇటుక నేనే మోసిన, మన్ను నేనే మోసిన, మరి నేను కట్టపడి కట్టిన గద్దె మీద నేను కూసుంటే ఏమైద్దిరా?
ఏమైంది?
గద్దెలవకనే నిన్ను అడగబడితే కూసుంటే ఏమన్నా అయిద్ది కావచ్చు నాని.
నాకేమెరకనే.
ఏని ఇది ముందుగా అయితే కాలుతోడి దాకి చూస్తా.
చూడుపో.
అరే అరే నీ అవ్వ, ఏం కాలే. ఇది చెయ్యితోటి ముట్టుకొని చూస్తా. అరే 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 నీ అవ్వ, ఏం కాలే. ఇక కూసుండే చూస్తా.
కూసుడు పో.
ముత్తన్న ముత్తన్న, సర్పంచ్ వస్తాను, సర్పంచ్.
రాని వత్త నాకేంద్రా, గదంతా జాగలేదా? గడ కూసుంటాడు.
అత్త అంటాడు.
అరే గట్ల పిస పిస పనులు చేస్తే గా సర్పంచులు పిస దాగనకు పంపిస్తా.
నీకే పిత పట్టింది. అగో సర్పంచ్ వస్తాడు. నేను పోతానా, నేను పోతానా.
ఉండండి ఉండండి అయ్యా, పాత రోజులు పోయాయి, ఇవి కొత్త రోజులండి. మనలో కూడా మార్పు రావాలి, మార్పు. <laughs> రండి. ఏరా ముత్తయ్య, బాగున్నావా? చూసారా ముత్తయ్యలో ఎంత మార్పు వచ్చిందో. <laughs>
అవునవును మార్పే. నువ్వు రా చెప్తా.
పొలం కాడికి పోతున్నావే?
ఏంద్రా ముత్తిగా గద్దెనేమో అదే పనిగా చూస్తున్నావు, గన్లేమన్నా దానం గిట్ట కనబడుతుందా ఏంది?
అది కాదే రాజన్న, ఎప్పుడు చూసినా ఈ గద్దె మీద షావుకారులు, దొరలు, సర్పంచులు, పూజారులు తప్ప మనల్ని కూర్చొనియరు. మరి ఈ గద్దె మీద మనం కూసుంటే ఏమైతే?
<laughs> ఓర్ని యావా గదా సంగతి నేనేందో అనుకున్నా. ఒక్క పారైతే ఆ గద్దె మీద కూర్చొని చూడరాదు, ఈపు విమానం మూత మోగిస్తారు.
ఏహని అవ్వా, ఏటైతే అటైంది, ఇలా ఊకునే చూస్తా ఈ గద్దె మీద.
ఒరే దొంగ గాడిద, నీకెంత మదమెక్కిందిరా?
బాబు
కరణం, పరిగెత్తి వాడిని పట్టుకోవయ్యా.
సత్తినిలో.
అమ్మ వీడు పరుగు పాడుగాను. ఓ సీర డబ్బి.
ఓ కొబ్బరికాయ.
సౌకరి సరుకులు ఇవా?
నీ గాక మరి ఎవరికి ఇత్తనే? మళ్ళీ పాడోళ్ళు ఊరు పోయారు, జర గిన్నెలు దోపెట్టిపోయే.
మీ గిన్నెలు నేను ముట్టొచ్చునా?
ఎవరు చూడప్పుడు ఏం చేసినా ఏం కాకపోయే.
షావుకారి, ఓ షావుకారి, ఏడవేండబ్బా?
గిన్నెలెక్కడ లేవు కదా సౌకరి.
నేను చూపిత్తరా రా, నేను చూపిత్తరా రా.
ఉండు.
షావుకారి, రెండు జంపర్ బీడి కట్టలి.
వతన బారా.
అంజయ్య గారు 35 రూపాయలు, రామస్వామి 100 రూపాయలు, కృష్ణస్వామి 42 రూపాయలు, వెంకట స్వామి. ఏమే కాంతం, నా పై పంచ పట్టరా, సర్పంచ్ గారి దగ్గరికి వెళ్ళాలి.
ఇదిగోండి, ఈ రోజైనా త్వరగా వస్తారా లేక అక్కడే ఉంటారా? కరణం పదవి పోయినా అస్తమానం ఆ సర్పంచ్తో తిరుగుతూ ఇల్లే మర్చిపోతున్నారు. అసలు నేను ఒక దానున్నానని మీకు గుర్తున్నానా?
అదేమిటే, ఇంతవరకు బాగానే ఉన్నావు కదనే.
నేను బాగానే ఉన్నాను, మీరే బాగలేరు. పెళ్ళై 3 ఏళ్ళయింది, ఇంతవరకు నా కడుపు పండలేదు.
అబ్బా, అలా గట్టిగా అరవబాకే, నా పరువు పోతుంది.
సర్లేండి, మీతో సంసారం చేసి పిల్లలు పుట్టలేదని మీ మొదటి భార్య మిమ్మల్ని వదిలిపోయినప్పుడే పోయింది మీ పరువు.
నమస్కారం కరుణం గారు. ఏంది మీ ఆడలు కోపంలో ఉంటున్నారు?
ఏమీ లేదయ్యా, అస్తమానం మందులు మింగు మింగు అని నా ప్రాణాలు తోడేస్తుంది.
పడుచు పెళ్ళం కదండి, అందులోనూ రెండో పెళ్ళ.
రెండో పెళ్ళి ఏంటయ్యా, అవసరమైతే మూడో పెళ్లి కూడా చేసుకుంటాను. చేసుకునేవాడిని నేను, భరించేవాడిని నేను, మధ్యన నీకేంటి బాధ?
చేసుకోండి, మూడో పెళ్లి కాకపోతే రోజుకు పెళ్లి చేసుకోండి. ఇంకా మందులు మింగుండ్రి.
ఎన్ని మందులు అనిపింగలనా బొందా?
మింగిన మందుల బలవంత ఇంకొకడ ఖర్చు అయితే అంటే ఈడ ప్రయోజనం ఎట్లా కనబడితే కరణం గారు.
అబ్బా శెట్టి, సందర్భం చూసి మాట్లాడవయ్యా. అది విందంటే నా మెడకు ఉరే.
ఓ శెట్టిగారా, ఏమిటి మా వారేదో ఊరిగిరి అంటున్నారు?
ఉరి కాదే, ఎరువు ఎరువు. కలుపు తీసిన పొలానికి ఏ ఎరువు వెయ్యమంటారని అడుగుతుంటేను.
అయ్యో అయ్యింది, అడక్కడక్క మా వారిని అడిగారు ఎదిగిన పొలానికి ఎరువు గురించి. అయ్యా శెట్టి గారు, కడుపు నిండా పిల్లలు కన్నారు, సంతానం కలగడానికి ఏదైనా ఉపాయం చెప్పండి మా వారికి.
ఇంతకు మీరు ఏ దిక్కు తలపెట్టి పండుకుంటారు?
పడమర వైపు.
చి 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 చి, పడమర దిక్కు పందు కూడా పండుకోదు. తూర్పు దిక్కు పండుకోరు, తుమ్ముకొకరు పుట్టుకొస్తారు.
ఏమండి విన్నారటండి?
వింటున్నా విన్నానులే మొదలు నష్టది. చిచి, ఆ పదవే శెట్టి, నీ ఎరువుల సంగతి ఆ పొలం దగ్గర మాట్లాడుకుందాం.